ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ఉగాది శుభాకాంక్షలు. ఆన్పాసివ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. My name is Puli Narahari. My channel name is Puli Narahari. Friends, ప్రతి ఒక్కరం ఆన్పాసివ్ ఎప్పుడు వస్తుందా అని ప్రతి ఒక్కరం ఎదురు చూస్తున్నాం. మనకు చాలామంది ఎలా వస్తున్నాయి వీడియోస్ అంటే, మనకు ఈ రెండు పండగలు అంటే మనకు ఉగాది మరియు రంజాన్ రెండు డే బై డే వస్తున్నాయి కాబట్టి ఇందులో మనకు ఏదో మంచి అప్డేట్స్ వస్తాయని ప్రతి ఒక్కరం అనుకుంటున్నాము. అంతేకాని ఏది వచ్చినా కూడా మనము దాన్ని ఆస్వాదించుకుంటూ వెళ్ళడమే తప్ప మనము ఎవరిని కూడా ఇబ్బంది పెట్టవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆన్పాసివ్ మీద ఏదో మనకు నమ్మకం ఉంది కాబట్టే మనము ఇంత ఓపికగా ఉన్నాము తప్ప వేరే విధంగా మాత్రం కాదు. మీ మనస్సులో ఏదో ఒక మూలన ఖచ్చితంగా ఇందులో నేను విజయం సాధిస్తాను, నేను అనుకున్నది సాధిస్తాను అని ఏ మూలనో ఒక మూల ఉంది కాబట్టే మనము ఇంత ఓపికతోటి ఉన్నాము. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకండి. ఎందుకంటే మన మనస్సు చెప్తుంది ఫైనల్గా ఏది కావాలి ఏది వద్దు అనేది మనకు మన మనస్సే గురువు. కాబట్టి మనము మన మనస్సు చెప్పేదాన్ని చెప్పేదాన్ని విందాం. అంతేకాని వాళ్ళు ఇలా చెప్పారు, వీళ్ళు ఇలా చెప్పారు అని మాత్రం మనము ఒకరిని ఏలెత్తి చూపడం అనేది కరెక్ట్ కాదు. మనకు ఖచ్చితంగా ఈ ఆన్పాసివ్ అనేది మనకు వస్తుందనే నమ్మకం ఉంది.
మనకు ఎప్పుడు ఎప్పుడైనా రావచ్చు, పాపప్ అనేది ఎప్పుడైనా రావచ్చు. ఒకవేళ ఈ రోజే రావచ్చు, రేపే రావచ్చు. కానీ ఇన్కమ్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, అప్పుడు స్టార్ట్ అవుతుంది అని ఎవ్వరం చెప్పలేం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఒక ప్రాసెస్. ప్రపంచం మొత్తం ఇప్పుడు డిజిటల్ యుగంలోనే ఉంది. ప్రతి ఒక్కటి డిజిటల్ తోటే, ప్రతి ఒక్క వ్యాపారం డిజిటల్ తోటే నడుస్తుంది, ఏదైనా సరే. ఇప్పుడు నేను మీకు ఇలా అంటే నా యొక్క ఆలోచనలను నేను మీకు అందజేస్తున్నాను అంటే ఈ డిజిటల్ తోటే. యూట్యూబ్ అనేది ఒక డిజిటలే, వాట్సాప్ అనేది డిజిటలే, ఫేస్బుక్ అనేది డిజిటలే, ఇవన్నీ డిజిటల్ రంగాలే. మనది కూడా డిజిటలే. ఎందుకంటే ONPASSIVE అనేది డిజిటల్ టూల్స్ తయారు చేస్తుంది. ఇది అంతా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని ప్రతి ఒక్కరి ఆవేదన నేను అర్థం చేసుకోగలను. కానీ దాన్ని ఎవరైతే మోస్తుంటారో ఆ మోసే వారికి మాత్రమే తెలుసు దాని బరువేంటి అనేది. కాబట్టి మనము ఎవరిని కూడా మనము కించపరచ పరచాల్సిన అవసరం లేదు. మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోండి. మీరు ఈ యొక్క ఉగాదితోటి మంచి ఆలోచనలు చేయండి. మనము ఓడినా గెలిచినా మన ఆలోచనలే. మనము ఓడిపోయాము అని అంటే మనము సరి అయిన విధంగా ఆలోచన చేయలేదు అని అర్థం. అదే మనం గెలిచాము అని అంటే మనము మంచి ఆలోచన చేశాము అని అర్థం. కాబట్టి ఇప్పటికైనా సరే మార్పు అనేది ఎక్కడో రావాల్సిన అవసరం లేదు. మన లోపల మార్పు అనేది వస్తే మన జీవితం అనేది బాగుపడుతుంది ఫ్రెండ్స్. మన లోపల రావాలి. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అన్నట్టుగా ప్రతిదీ నీ కష్టం మీదనే ఆధారపడి ఉంటుంది. సార్ అలా అంటుండేంటి, మేము ఇప్పుడు ఇది ఆన్పాసివ్లో పెట్టింది కష్టం కాదా అంటే ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క రూపాయి కష్టపడే పెట్టారు కాబట్టే మనకు ONPASSIVE అనేది ఖచ్చితంగా మనల్ని గెలిపిస్తుంది అనే నమ్మకం నేనైతే థౌజండ్ పర్సెంటేజ్ నమ్ముతున్నాను ఫ్రెండ్స్. ఈ యొక్క నమ్మకం ఎవరి నమ్మకం వారి, అంతే తప్ప నేను నమ్మినట్టుగా మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కరి నమ్మకం ఒక్కొక్క విధంగా ఉంటుంది. కాబట్టి మీ యొక్క మనస్సును నమ్మండి, అంతేకాని ఎవరో ఏదో చెప్పారని ఆ మాటలు నమ్మకండి. మీ యొక్క మనస్సు చెప్పే మాటలు మాత్రమే నమ్మండి. ప్రతి ఒక్కరూ మంచి ఆలోచనలతోటి మంచి వేలో వెళ్ళాలనే ఉద్దేశమే తప్ప ఎవరిని కూడా కించపరిచే విద్య ఉద్దేశం మాత్రం కాదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మీ యొక్క పనులు చేసుకుంటూ ఈ యొక్క అప్డేట్స్ తీసుకోండి. ఎవరు పెట్టినా, ఎవరు వీడియోస్ చేసినా, ఎవరు మెసేజ్ పెట్టినా ఒక మంచిగా ఉండాలని తప్ప మనల్ని ఇబ్బంది పెట్టాలని కావలసి మాత్రం పెట్టరని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అలా మనకు లీడర్స్ అని అంటే లీడర్స్ అంటే ఇందులో ప్రతి ఒక్క ONPASSIVE family founder ఫౌండర్గా ఎవరైతే తీసుకున్నారో ప్రతి ఒక్కరు ఎవరికి వారే. ఇది ఒకరికి ఒకరు అనేది లేదు. ఎందుకు అని అంటే ఇందులో మనకు మన వెబ్సైట్లో ప్రతి ఒక్కరికి సమానంగానే వస్తుంది. ఏ అప్డేట్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి వస్తుంది. మనకే కాదు ఫ్రెండ్స్, మన అఫిలియేటర్స్గా అంటే అఫిలియేటర్స్గా జాయిన్ అయిన వాళ్ళ కూడా అదే అప్డేట్ వస్తుంది. ఒక ఫౌండర్స్కు తర్వాత ట్యాబు మనకు సపరేట్ ఉండి ఏదైనా వస్తుందో ఏమో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కరికి అప్డేట్ అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. కాబట్టి ఎవరికి ఎవరు లీడర్స్ కాదు. ఈ యొక్క టెక్నాలజీ ఆయన తీసుకొచ్చిందే ఇదన్నమాట. అంటే ఒకరికి ఒకరు కాదు, ఎవరి బుద్ధితోటి ఎవరి జ్ఞానంతో వాళ్ళు పైకి వస్తారు తప్ప ఒకరి గురించి ఒకరితోటి కాదు. నీ యొక్క జ్ఞానం నీకే, ఇంకొకరి జ్ఞానం వాళ్ళకే. కాబట్టి ఇందులో మీరు ఎంత నేర్చుకుంటే అంత ఉంది.
ఎంత నేర్చుకున్నా ఇంకా తక్కువే. ఎందుకంటే చాలా డిజిటల్ టూల్స్ మనకు వచ్చేది ఉంది, అవన్నీ నేర్చుకోవాలి. అంతేకాని ప్రతి ఒక్కరికి సడన్ మనకి ఎవ్వరికి కూడా తెలీదు. అవి వచ్చినా కొద్దీ అవి ఎలా వర్క్ చేస్తాయి, ఎలా ఉంటుంది అని నేర్చుకొని మనం వాడుకుంటూ పోవాలి. ఇది ఈ యొక్క టూల్స్ ప్రతి ఒక్కరికి అవసరం వచ్చే విధంగా తయారు చేస్తున్నారు. కాబట్టి ప్రపంచంలో అంటే ఒక దేశానికి సంబంధించింది కాదు, ప్రపంచంలో ఎవరైనా ఈ టెక్నాలజీని ఉపయోగించుకోవచ్చు. ఏ ఒక్కరికో అవసరం వచ్చే విధంగా ఉండదు ఫ్రెండ్స్. ప్రపంచం మొత్తం అంటే ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకునే విధంగా తయారు చేస్తున్నారు. దీంతో లాభపడే విధంగా తయారు చేస్తున్నారు. అంతేకాని మనకు ఏ ఒక్క ఒక్కరికో ఒక దేశానికో అన్నట్టుగా తయారు కావట్లేదు. ఇది ప్రపంచం మొత్తానికి ఉపయోగపడే విధంగా తయారు చేస్తున్నారు. కాబట్టి ఇందులో మనం ఏమాత్రం సందేహించాల్సిన అవసరం లేదు. కొంచెం వెనక ముందు వస్తుందేమో కానీ ఖచ్చితంగా మనమైతే సక్సెస్ సాధిస్తాము. ఆయన ముందే చెప్పాడు, డన్ డీల్. ఆయన ప్రతి మాటలో అంటే ఇక ఊరికే ఊరికే అదే మాట చెప్తే బాగుండదేమో అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు పండగ పూట మనం ఆ మాటలు అవసరం లేదు. ఆయన ఖచ్చితంగా మనకు సక్సెస్ని ఇస్తాడు, ఇది నమ్మండి. అంతేకాని ఎటువంటి నెగిటివ్ ఆలోచనలోకి వెళ్ళి మీ మనసులు మాత్రం పాడు చేసుకోకండి. మనకు ఈ ఉగాది నుండి మీ యొక్క ఆలోచన తీరును మార్చుకోండి. మీరు చేసే పనిలో ఇంకా కొత్త విధానాన్ని ఎంచుకోండి. మంచి అభివృద్ధిలోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరం మంచి వేలో వెళ్దాము. ఒకరిని మోసం చేసి సంపాదించడం కాకుండా మంచి చేసి సంపాదించాలనే వేలో వెళ్దాము. ప్రతి ఒక్కరం అందరినీ అంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే విధానంతో మనకు మనం ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. అంతేకాని మనం ఒక్కలమే బతకాలి, పది మంది చెడిపోవాలనే ఉద్దేశం అది మంచిది కాదు కూడా. ఒకవేళ అది ఆ చెడు అనేది ఇప్పుడు కొంచెం ఉంటుండొచ్చు తప్ప ఎప్పటికైనా మంచే గెలుస్తుంది.
కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ మంచి ఆలోచనలతోటి మీ యొక్క కుటుంబాన్ని మంచి మార్గంలో తీసుకెళ్ళండి. మీరు చేసే పని మంచి పని అంటే ఇప్పుడున్న దానికంటే ఇంకొంచెం మెరుగ్గా ఉండేటట్టుగా చూసుకొని మీరు ముందుకు నడవండి. అంతేకాని ఇది ఎప్పుడొస్తుందా ఏంటి అని అలా ఆలోచించకుండా ప్రతిరోజు మీరు కనీసం one or two times open చేసి మీ యొక్క ఐడి ఓపెన్ చేసి చూసుకోండి. అందులో పాపప్ ఏమన్నా వచ్చిందా, మనకు ఏ ఏ మార్పులు వస్తున్నాయి అనేటివి చూసుకుంటూ వెళ్తే చాలు. మనకు ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు మనకు చాలా గ్రూప్స్లలో ఎన్నో మెసేజెస్ వస్తూనే ఉంటాయి, అందులో సందేహమే లేదు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ మంచి ప్లాట్ఫామ్లో ఉన్నారు. ఇది మోసం కావాలి అని అనుకుంటే ఇప్పుడు కాదు, ఎప్పుడో అయ్యేది. కానీ ఇది మోసం చేసేది కాదు. నాకు అంటే నాకు తెలిసినంతగా నేను టూ థౌజండ్ ట్వంటీలో వచ్చాను, అప్పంచెల్లి అబ్జర్వేషన్ చేసుకుంటూ వస్తున్నాను. ఎన్నో వెబినార్స్ విన్నాను, ఎన్నో చాలా చాలా మీటింగ్స్లలో పాల్గొన్నాను. కాబట్టి ఆ యొక్క నేను అనుభవించిన అంటే నేను దాన్ని తెలుసుకున్న విధానం మించేది, నా జ్ఞానం మించేది మీకు చెప్తున్నానే తప్ప వేరే విధంగా కాదు ఫ్రెండ్. మీరు కూడా దీన్ని స్టడీ చేసే ఉన్నారు. స్టడీ చేయకుండా ఎవ్వరు ఏది చెయ్యరు. మీ మనస్సు అనేది చెప్పినప్పుడు మాత్రమే ముందుకు వెళ్తారు. ఒక నాలుగు దారులు ఉన్నాయనుకోండి, మనం ఎటు వెళ్ళాలి అనేది మన మనస్సు చెప్తుంది. మనం ఈ దారిలో వెళ్ళాలి, లేదు మనం ఈ దారిలో వెళ్ళాలి అనేది మన మనస్సు ముందే మనం అనుకుంటాము, వెళ్తాము. అంతేకాని మన మనసు చెప్పకుండా ఎవ్వరము వెళ్ళము. ఇంకొకటి ఫ్రెండ్స్, మన మనస్సులో ఏదైతే ఎంటర్ చేస్తామో అదే నీకు చూపిస్తుంది. ఉదాహరణకి కంప్యూటర్లో మనకు ఏదైతే కొడతామో ఆ పేజీ మాత్రమే వస్తుంది. మన బ్రెయిన్లో కూడా మనం ఏదైతే ఫీడ్ చేస్తామో అదే జరుగుతుంది. మనము మంచి చేయాలి అని ఫీడ్ చేస్తే మంచే చేసుకుంటూ వెళ్తాము. కాబట్టి మన మైండ్ అనేది చాలా చాలా ఒక సూపర్ కంప్యూటర్ కంటే ఎక్కువ. ఎందుకంటే ఆ సూపర్ కంప్యూటర్ను కూడా కనిపెట్టింది మనిషి. కాబట్టి మీరు ఈ కొత్త సంవత్సరం నుండి మీ మనస్సులో, మీ యొక్క మనస్సు అనే కంప్యూటర్లో మంచిని మాత్రమే ఎంటర్ చేయండి. మీకు అన్నీ మంచివి జరుగుతాయి, అన్నీ శుభాలే జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్, ప్రతి ఒక్క అఫిలియేటర్ మరియు ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ వారి జీవితంలో మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. మరియు మనకు ఇంత గొప్ప ప్లాట్ఫామ్ ఆన్ ప్యాసివ్ అనే ప్లాట్ఫామ్ ఇచ్చిన మన సిఇఓ యాష్ ముఫారే గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మరొకసారి హ్యాపీ ఉగాది మరియు హ్యాపీ రంజాన్. తెల్లారితే రంజాన్. ఈరోజు మనకిక్కడ ఉగాది, బయట దేశంలో వాళ్ళకు కూడా రంజాన్. కాబట్టి happy Ramzan. Thank you very much friends. Thank you, thank you, thank you.